తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత కూడా ఈ ఇందిరా పార్క్ దగ్గర మీటింగ్ జరుగుతూ ఉన్నదంటే మరి తెలంగాణ మేధావి వర్గం, తెలంగాణ ఉద్యమకారులు పునరాలోచన చేసి ఈ 12 సంవత్సరాలలో ఏం జరిగిందో, ఏ విధమైన వాగ్దానాలు చేశారో, తెలంగాణ వస్తే ఏమొస్తుందో వాటన్నిటి మీద తెలంగాణ ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారని భావిస్తా ఉన్నాం. యుద్ధ నౌక తెలంగాణ వాదాన్ని గల్లీ గల్లీనా తెలంగాణలో ఉన్న ప్రతి పల్లెకు చేరవేసిన పాటైన ప్రజాయుద్ధ నౌక గద్దరన్న కొడుకు ఈరోజు గద్దర్ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మన అన్నగారు కూడా వచ్చారు. అదేవిధంగా ఈ వేదిక పైన దాదాపు చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. ఈ మీటింగ్కి, ఈ ధర్నాకి చాలా మంది మహిళలు ఎక్కువ కనబడతా ఉన్నారు. మరి పురుషులందరూ ఎందుకు రాలేదో కూడా పునరాలోచన చేయాలని నేను భావిస్తా ఉన్నా. తమ్ముడు ఇక్కడ ఉన్నటువంటి మా రాజేందర్ తెలంగాణ విద్యార్థి వేదిక నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో 2009లో నవంబర్లో ఓయూ జేఏసీ ఫౌండర్గా ఉన్నటువంటి చాలా మంది కూడా విద్యార్థి నాయకులు వచ్చారు. మరి 12 సంవత్సరాల తర్వాత ఎందుకు ఈ ధర్నా చౌక్లో మీటింగ్ పెట్టుకున్నామో, గతంలో 10 ఏళ్లు పరిపాలించినటువంటి కేసీఆర్కి ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపునిస్తాం, తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తాం, ప్రాణతర్పణం చేసినటువంటి 1200 మంది కుటుంబాలను మేము కాపాడుకుంటామని చెప్పేసి అని మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చిన 20 సంవత్సరాలు అయింది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో. మరి మన మీద ఉద్యమకారులము ఓన్లీ ఉద్యమాలే చేస్తున్నాం కాబట్టి రాజకీయ నాయకులు ఈ ఉద్యమాన్ని, ఈ ఓట్లను తమ రాజకీయ చతురతతో రాజ్యాధికారంలోకి వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు పాలకులుగా ఉంటున్నారు, మనమంతా పాలితులుగా ఉంటున్నాం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు కోదండరాం సార్ గారు ఆ రోజు పొలిటికల్ జేఏసీ చైర్మన్ గా తెలంగాణలో ఎక్కడ మీటింగ్ జరిగినా 10 లక్షల మంది, 20 లక్షల మందితో మీటింగ్ జరిపినటువంటి కోదండరాం సార్ గారు ఒక పార్టీ పెడితే బాగుండేది. ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని నడిపిన విద్యార్థి నాయకత్వం 150 కేసులు పెట్టుకున్నటువంటి వాళ్ళు, గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, దళితుల జీవితాలు, బీసీల జీవితాలు, పేదల జీవితాలు, కార్మికుల జీవితాలు, కర్షకుల జీవితాలు తెలిసినటువంటి విద్యార్థి నాయకత్వం అయిన ఒక పార్టీ పెడితే ఈ తెలంగాణ బాగుండేదేమో అనే విషయం ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటే మాకు ఆలోచన వస్తూ ఉంది. ఈ తెలంగాణ ప్రాంతం ఎప్పుడైనా ఉద్యమాలకి ఒక ప్రధాన వేదికగా ఉంది. ఏ పాలకునికి అనుకూలంగా ఈ తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అనుకూలంగా పనిచేయలేరు. అందుకే ఈ ప్రాంతంలో విప్లవోద్యమం వచ్చింది, ఈ ప్రాంతంలో సామాజిక ఉద్యమాలు వచ్చాయి, ఈ ప్రాంతంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చింది. మరి ఈరోజు ఇక్కడ ఈ సభను పెట్టుకోవడం అంటే మనం ఉద్యమకారులుగా ఉండి ఉద్యమాలు, రాజకీయాలు, తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చిందంటే ప్రజా ఉద్యమము రాజకీయ ప్రక్రియ ద్వారా పార్లమెంటులో బిల్లు ద్వారా వచ్చింది. ఆ బిల్లు రావడానికి అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసినాం. కోదండరాం సార్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి కొట్లాడినాం కాబట్టి ఢిల్లీ దిగి వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. మరి ఇచ్చింది ఎవరికి ఇచ్చాము? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరైతే ఉద్యమానికి, రాజకీయ ఉద్యమానికి నాయకత్వం వహించారో వాళ్ళే పాలనలోకి వచ్చారు, 10 ఏళ్ళు పరిపాలించారు. మళ్ళీ ప్రతిపక్షంగా కొట్లాడినటువంటి ఇంకో ప్రభుత్వం వచ్చింది. కానీ ఈ తెలంగాణ ప్రజల బాధలు, కష్టాలు తెలిసినటువంటి వాళ్ళు పాలకులుగా కానంత కాలం ఈ యొక్క దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, అగ్రవర్ణ పేదలు కావచ్చు, మహిళలు కావచ్చు, వీళ్ళందరి జీవితాలు ఇలానే ఉంటాయి. ఇక్కడ ఈ ఇందిరా పార్కే కాదు, ప్రతి తెలంగాణ జిల్లాలో కూడా ఇటువంటి మీటింగ్లు జరగాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎంతమంది ప్రాణతర్పణం చేశారు ఈ తెలంగాణ రాష్ట్రం గురించి. మాతో పాటు ఉద్యమించినటువంటి విద్యార్థులు ఈరోజు ఎన్కౌంటర్ రూపంలో చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మాతో పనిచేసిన వాళ్ళు చాలా మంది ఊఫా కేసులు పెట్టుకొని జైలు జీవితాన్ని కూడా గడిపారు. మేము వందల కేసులు పెట్టుకొని మేము కూడా జైలుకు వెళ్ళాం. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతం విముక్తి జరగాలి, ఈ తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, ఉపాధి అవకాశాలు రావాలి, కాయిలపడ్డ పరిశ్రమలను పునర్ ప్రారంభించి మాకు ఉద్యోగ కల్పన జరగాలని కోరుకున్నాం. కానీ ఏమైందంటే ఆంధ్ర పాలకులు, ఆధిపత్య పాలకులు పోయారు, తెలంగాణ ఆధిపత్య పాలకులు వచ్చారు. కానీ ఈ దళితుల జీవితాల్లో, ఈ బీసీల జీవితాల్లో, ఈ పేదల జీవితాల్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ చాలా మంది పెద్దలు కనబడతా ఉన్నారు, సీనియర్ సిటిజన్స్. ఎందుకంటే వాళ్ళు 69 ఉద్యమాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు, 2009 ఉద్యమాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు సుల్తాన్ యాదగిరి అన్న ఈ వయసులో కూడా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టాలనే ఆలోచనతో దాదాపు వాళ్ళు ఒక 4-5 సంవత్సరాలుగా పనిచేస్తున్నారని నేనైతే వింటున్నాను, తమ్ముడు రాజేందర్ చెప్తా ఉంటే. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ఎవరు పాలించాలో అధికారం వాళ్ళ చేతులకు రాలేదు, ఎవరు పాలకులు కావద్దో వాళ్ళ చేతులకు వచ్చింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం ఇట్లా ఉందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మహిళలకు 33% బిల్లు ఎందుకు పార్లమెంటులో ఆగిపోతా ఉంది? ఈరోజు మెజారిటీ మహిళలు పురుషులతో పాటు స్త్రీలు కూడా సమానం కదా. మీకు 33% రిజర్వేషన్ రావాల్సిన ఉద్యమాన్ని కూడా మీరే నాయకత్వం వహించాలి, మేమందరం మీకు మద్దతు తెలపాలి. కోదండరాం సార్ లాగా లాంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
అందుకే తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ప్రాంత అభివృద్ధిని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ వనరుల్ని ఇంకా ఈ ప్రజలకు అందుబాటులోకి రాలేదు. రాలేదు కాబట్టి ఇటువంటి మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి, రాలేదు కాబట్టి ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. పాలక వర్గాలు తమ 5 సంవత్సరాలలో ఎలా పరిపాలిస్తే మేము అధికారంలో ఉంటామో అప్పటి మందమే అట్లా మేనిఫెస్టో పెడతా ఉన్నారు. ఆ మేనిఫెస్టోను మళ్ళా బుట్టదాఖలు చేసి ఆ చెత్తగుండిలో బారేస్తూ ఉన్నారు. అందుకే రాజకీయ పార్టీలకు కూడా మనం ఒక డిమాండ్ చేయాలి. మీరు ఏదైతే ఎలక్షన్కు ముందు మీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క అంశాన్ని తూచా తప్పకుండా మీరు పాటించకపోతే వాళ్ళకు శిక్షించే విధంగా కూడా మనం మన ప్రజల నుంచి నిరసన రావాల్సినటువంటి అవసరం ఉంటుందనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అన్న పెద్దలు చాలా సుదీర్ఘ ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి పాశం యాదగిరి గారు, సీనియర్ జర్నలిస్ట్ గారు వచ్చారు. వాళ్ళని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వనరులు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉపాధి అవకాశాలకు సంబంధించినటువంటి ఎజెండాను తయారు చేయడంలో మనమందరం ఫెయిల్యూర్ అవుతున్నాం కాబట్టి పాలకుల వర్గాలు ఆ విధంగా పనిచేస్తున్నాయి. అందుకే ఉద్యమకారులుగా ఉన్న వాళ్ళు, మేధావులుగా ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా చాలా మంది పాటలు పాడారు. అప్పుడు కూడా చాలా మంది గాయకులు, రచయితలు, జర్నలిస్టులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు, విద్యార్థులు, మాతో పాటు విద్యార్థులు కూడా వందల కేసులు పెట్టుకొని జైలు జీవితాన్ని గడిపారు. అందుకే ఇటువంటి ధర్నాల దగ్గరనే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ 3.5 కోట్ల మంది ప్రజలు, మహిళలను ఎలా అభివృద్ధి చేయాలి, నిరుద్యోగులను ఎలా అభివృద్ధి చేయాలి, ఇక్కడున్న వనరులను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, ప్రాజెక్టులు కడతా ఉన్నారు, ఆ ప్రాజెక్టుల కింద భూములు ఎవరి ఉంటున్నాయో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులు ఎందుకు కడతా ఉన్నారంటే వాళ్ళ ఆర్థిక వనరులు గురించే కడతా ఉన్నారనేటువంటిది ఈరోజు తెలంగాణలో మనం చూస్తే అర్థమవుతా ఉంది. అందుకే ప్రజలారా, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఉద్యమ నేపథ్యం ఉన్న మనమందరం నిరంతరం ప్రతి విషయాన్ని ప్రశ్నించాలి. ప్రతి విషయాన్ని శాస్త్రీయంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్లాన్లు తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కోదండరాం సారు మన ఉద్యమానికి నాయకత్వం వహించారు. గత ప్రభుత్వంలో ఏ విధంగా అవమానం జరిగిందో మనం చూసాం. మరి ఈ ప్రభుత్వంలో కూడా ఒక పొలిటికల్ జేఏసీకి చైర్మన్ గా ఉన్నటువంటి కోదండరాం సార్కు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదండి? ఎందుకు ఉద్యమకారులకు ఈ పార్టీలో ఎందుకు అవకాశాలు ఇస్తలేరు? మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భట్టి విక్రమార్క ఏమంటున్నాడంటే, ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఈ పార్టీలోకి రండి, మీకు అవకాశాలు ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు.
అంటే దీని వెనకాల జరుగుతున్న డ్రామాలు ఏంటంటే ఎప్పటికీ వాళ్ళే పాలకులు ఉండాలి, మనం పాలితులు ఉండాలి, ఉద్యమకారులు వందల కేసులు పెట్టుకొని జైలుకోవాలి, కానీ మీరు అధికారం మాత్రం మీరు తీసుకుంటారు అనే విషయాన్ని ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజానీకం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మా కోదండరాం సార్కి అప్పుడు చెప్పినాం, సార్ తెలంగాణ జిల్లాలో 10 జిల్లాల్లో ఉద్యమకారులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, రాజకీయాలను వదిలిపెట్టి తెలంగాణ రాష్ట్రం రావాలని కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళతో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, జయశంకర్ వారసత్వంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, విద్యార్థి నాయకత్వం మేము కూడా వందల కేసులు పెట్టుకున్నాం. మనం ఒక పార్టీ పెట్టి ఆ 2014లో విద్యార్థులు కోదండరాం సార్ ఇంకా మేధావి వర్గం అందరం ఏకమై ఒక పార్టీ పెట్టి ఉంటే ఇప్పుడు మనం పూర్తి అధికారంలోకి వచ్చే వాళ్ళం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే చిన్న చిన్న నావైనా చిన్న కాలువ అయినా సముద్రమున కలుస్తుంది. సముద్రం అంతా చెరువంతా కావాలంటే ఇక్కడ మొదలైనటువంటి ఈ ఉద్యమం ఆ రూపంలోకి మారాలంటే ఉద్యమకారుల పాత్ర, ఉద్యమాలు, రాజకీయాలు నడిపేటువంటి పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని ముందుకు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా భౌగోళిక తెలంగాణ కాదు, ఈ తెలంగాణలో ఉన్న వనరులు ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడి అన్ని రాష్ట్రాల కన్నా గొప్పగా అభివృద్ధి చెందే విధంగా ప్రణాళికలు, ప్లాన్లు తయారు చేసే మేధావి వర్గం రావాలి, అటువంటి రాజకీయ నాయకత్వం రావాలి. కానీ ఎలక్షన్లు రాజకీయ పార్టీలు పెట్టి లక్షల కోట్లు సంపాదించుకొని ఆ పార్టీ అకౌంట్లలో చూస్తుంటే బిత్తరపోతా ఉన్నాం. వందల కోట్లు ఉంటాయండి పార్టీ అకౌంట్లలో, ఒక్కొక్కరు కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తారా? దీని మీద న్యాయ విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అందుకే సుల్తాన్ యాదగిరి అన్న, మీరు చాలా సంవత్సరాలుగా ఉద్యమిస్తా ఉన్నారు, మీ వెనకాల మేమందరం ఉన్నాం. తప్పకుండా మీ జేఏసీ ఏదైతే ఏ జిల్లాలో తలపెట్టినా మీకు మద్దతుగా అప్పుడు మేము 10 ఏళ్ల కింద విద్యార్థి ఉద్యమ చేసి ఇప్పుడు మాకు కూడా 40 ఏళ్ళు వచ్చినాయి. మేము కూడా ఇప్పుడు చాలా మిగతా మిగతా ఆర్గనైజేషన్లో పార్టీలలో పనిచేస్తున్న వాళ్ళు మా వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మేమంతా జైలుకి వెళ్ళిన వాళ్ళం. మేము అప్పుడు తెలంగాణ ఎందుకు కోరుకున్నామంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఉస్మానియాకు వచ్చిన మేము రేపు మా తమ్ముళ్లకు మా చెల్లెళ్లకు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో మా చెల్లెలకు తమ్ములకు అవకాశాలు ఉండాలని కొట్లాడినాం. కానీ మేము స్వార్థంగా కొట్లాడలేదు, మా వ్యక్తిగతంగా లబ్ధి పొందాలని కొట్లాడలేదు. కానీ ఆ వచ్చిన తెలంగాణ ఎవరి పాలైందో ఎవరు ఏలుతున్నారో అనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఇప్పటికైనా ఈ ఉద్యమాన్ని ఇందిరా పార్క్ నుంచి చూస్తున్నటువంటి, ఇందిరా పార్క్ నుంచి లైవ్ లో చూస్తున్న జిల్లాలో ఉన్నటువంటి ఓ ఉద్యమకారులారా, ఓ విద్యార్థులారా, ఓ మహిళలారా, ఇదే ఉద్యమ స్పిరిట్తో మనకు సాకలి ఐలమ్మ జయంతి మొన్ననే అయింది. సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, జయశంకర్ సార్ ఇటువంటి వాళ్ళ స్ఫూర్తితో, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళ స్ఫూర్తితో మనం అందరం ఉద్యమించాలి.
పేదల రాజ్యం రావాలి, ప్రజలు కోరుకున్న తెలంగాణ కావాలి. అటువంటి పాలన జరిగేంత వరకు నిరంతరం ఉద్యమించాలని చెప్పేసి అని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అమరులైన మన వీరులకు జై తెలంగాణ.
జై తెలంగాణ, ఇప్పుడు.